విక్టరీ వెంకటేష్ ఇప్పుడు రానాకి తండ్రిగా మారిపోయాడు. మాఫియా డాన్లకి డాన్ అనిపించుకుంటున్నారు. రానా నాయుడు వెబ్ సిరీస్తో ఓటీటీలో ట్రెండ్ సెట్ చేయబోతున్నాడు. చిరు, బాలయ్య, నాగ్ కంటే ముందే వెబ్ దునియాలోకి అడుగుపెట్టేశాడు.
వెంకీ కొత్త ట్రెండ్ సెట్ చేశాడు. రానా నాయుడు వెబ్ సిరీస్తో ఆ రూట్లో తోటి సీనియర్లను మించి ఒక అడుగు ముందుకేసిన స్టార్గా మారాడు. మల్టీ స్టారర్ల నుంచి గెస్ట్ రోల్స్ వరకు ఎప్పుడూ ట్రెండ్ సెట్ చేసే వెంకీ ఈసారి డిజిటల్ వరల్డ్లో వెబ్ సిరీస్తో దాడి చేయబోతున్నాడు. ఓటీటీలో నిజానికి వెంకీతో పోలిస్తే ఎప్పుడో నాగ్ ఎంట్రీ ఇచ్చాడు. కాకపోతే వెబ్ సిరీస్ చేయలేదు. మీలో ఎవరు కోటీశ్వరుడు అంటూ టీవీలో మెరిసిన నాగ్ ఓటీటీలో బిగ్ బాస్ కి హోస్ట్ గా చేసి షాక్ ఇచ్చాడు. అయితే చిరు, ఎన్టీఆర్ కూడా మీలో ఎవరు కోటీశ్వరుడు అంటూ ఆ వైపు అడుగులేసి ట్రెండ్ మార్చారు. ఇక నాగ్ బిగ్ బాస్ తో అటు టీవీ ఇటు ఓటీటీలో మెరిస్తే ఎన్టీఆర్, నాని అవే అడుగుజాడల్లో నడిచారు. ట్రెండ్ ని ఫాలో అయ్యారు. ఓటీటీలో షోలు చేయటం విషయానికి వస్తే బాలయ్య అన్స్టాపబుల్ తో 2 సార్లు దూసుకువెళ్లాడు. సమంత, తమన్నా ఇలా ఈ లిస్ట్ పెద్దదే. అయితే బాలయ్య దూకుడే వేరు. ఏదేమైనా స్టార్స్ అంతా షోలతో బుల్లితెరకి ఓటీటీలకు పరిమితమైతే వెంకీ మరో అడుగు ముందుకేశాడు. రానా నాయుడు అంటూ మల్టీలింగ్వల్ వెబ్ సిరీస్లో తోటి హీరోలకు దారి చూపిస్తున్నాడు.